Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము సామెతలు పదహారో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడను, అయినను తుదకు అది మరణమునకు చేరును. మన యొక్క జీవితాలలో కొన్ని సమయాలలో దేవునికి ఎంత ప్రార్థన చేస్తున్నా కానీ మరి మనకి శ్రమలు శోధనలు అనేవి అలాగే కొనసాగుతూ ఉంటాయి. ఎందుకంటే మరి ఆ యొక్క శ్రమలు మరి మనము ప్రార్థనా జీవితాన్ని పాడు చేయడానికి సాతానుడు ఇంకా కలిగిస్తున్న ఆ యొక్క శ్రమలు. కానీ కొంతమంది జీవితాలలో చూడండి, వారు ప్రార్థన చేయకపోయినా కానీ వారి యొక్క కుటుంబంలో ఎంతో ఆశీర్వాదం. అప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటారు, నేను ప్రార్థన చేసినంత కాలము ఎప్పుడూ కష్టపడుతూనే ఉండేవాడిని, ఈరోజు నేను ప్రార్థన చేయకపోయినా కానీ దేవుడు నాకు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తున్నాడు, మంచి డబ్బు ఉంది, పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి నాకు అని సంబరపడుతూ ఉంటాము. కానీ ఇది శాశ్వతము కాదు అని చెప్పి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనిపిస్తూ ఉంటుందంట, కానీ అది తుదకు మరణానికి చేరుస్తుందనే విషయం మనము తెలుసుకోలేకపోతాము. మనం గ్రహించేసరికల్లా మన యొక్క జీవితము అయిపోతుంది. కాబట్టి ప్రియ స్నేహితులారా, మరి మనం ప్రార్థన చేయకపోయినా అన్నీ కలిసొస్తున్నాయి అనుకుంటే అది మన యొక్క అవివేకమే. ఈ లోకంలో ఎంత జల్సాగా బ్రతికినా సాతానుడు నిన్నేమనడు, కానీ దేవుని సన్నిధానానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు మాత్రము ఎన్నో కష్టాలని కలిగిస్తూ ఉంటాడు. అలా అని లోకంలో మనం బ్రతికినంత కాలము మరి కొంతకాలము సంతోషించగలమేమో కానీ తుదకది మరణానికి దారితీస్తుంది. నీ యొక్క పాపము ఒకవేళ నీ యొక్క కుటుంబ సభ్యులకి రావచ్చు. కాబట్టి మనం ఈరోజు సంతోషంగా ఉన్నాము అనుకుంటే అది తుదకు మరి మన యొక్క కుటుంబానికి, మన యొక్క పిల్లలకి అది శాపంగా మారవచ్చు. కాబట్టి ప్రార్థనా జీవితం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. ఈరోజు ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు ఇంకా శ్రమ పెడుతున్నాడేమో, ఒకవేళ శ్రమకి రెట్టింపు ఆశీర్వాదాన్ని యోబు వలె నీకు, నీ జీవితానికి, నీ యొక్క కుటుంబానికి దేవుడు అనుగ్రహించనై ఉన్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ప్రార్థనా జీవితానికి దూరంగా ఉండి దేవునికి దూరమై శాపాన్ని తెచ్చుకున్నట్టు కంటే శ్రమపడి అయినా కానీ దేవునికి దగ్గరగా జీవిస్తూ రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకోవటము మేలు కదా. కాబట్టి ఈరోజే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారిగా ఉందాము. ఈ యొక్క వాక్యంను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమేనైనా మా యొక్క మార్గంలో మాకు యథార్థంగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ నాయన తుదకు అవి మరణానికి దారితీస్తాయని చెప్తున్నావు ప్రభా. కాబట్టి మేలైన మార్గం మీద అది మేము గ్రహించి ప్రార్థన ఎందును వాక్యమందును తండ్రి నాయన తొలగిపోకుండా ముందుకు కొనసాగే జీవితాన్ని మాకు దయచేయండి ప్రభా. అలాగే ఈరోజు ఒకవేళ మేము శ్రమ పడుతున్నామేమో, రేపు రెట్టింపు ఆశీర్వాదాన్ని మేము పొందుకుంటామనే ఒక సంకల్పంతో నాయన ఎడతెగక మేము ప్రార్థన చేసే నాయన మీ పిల్లలుగా జీవించే భాగ్యాన్ని మా అందరికి కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.